నమః. పొన్నాల వంశ కలశాంబుది కైర వ్యాప్తం పూర్ణం దయానిధి మనంత గుణైకదిష్ణం రాజాదిరాజముకుటాంచిత రత్న సేవ్యం శ్రీరాజయోగి గురు మంతరతో నమామి. శ్రీరాజయోగి గురు శిష్యం నిజానంద దీక్షితం గుడిశ నరసింహ యోగి నామాంకితం సద్గురు తే నమో నమః. వేదికను అలంకరించినటువంటి సర్వ అధ్యక్షులు, సభాధ్యక్షులైనటువంటి నాగుల వెంకటేశ్వర ఆర్యుల పాదపద్మములకు మరియు ఉపాధ్యక్షుడు గురుమూర్తి స్వామి పాదపద్మములకు, వేదిక పైన ఉన్నటువంటి గురుబంధ జనులందరూ కూడా వారి పాదపద్మములకు నా యొక్క ద్వాదశంగా నమస్కారములు అర్పిస్తూ, వేదిక ముందు ఆశీనటువంటి సోదర సోదరిమణులకు కూడా నా యొక్క ద్వాదశి వందనములు తెలుపుతూ నేను రెండు విషయాలు చెప్తా. పెద్దలు గురువు ఎంతటి గనుడు అనేటువంటి విషయాన్ని మరియు భక్తుల యొక్క అభిష్టమైనటువంటి అభిష్టమైనటువంటి దాని గురించి సుశిష్య పద్ధతి ఇవన్నీ కూడా పెద్దలు చెప్పి ఉన్నారు. మరి ఇవన్నీ కూడా ప్రతి ఒక్క శిష్యుడు వారు చెప్పినటువంటి వాక్కులను మదిలో నుంచుకొని అంతఃకరణ చతుష్టయమైనటువంటి అంతఃకరణలో నిలుపుకొని ఆ విచారణలు ప్రతినిత్యము ఆచరించి ఆ పద్ధతిగా మనం నడిచినప్పుడు ఈ బోధకు సరిపోతాము. మరి ఈ అచల సిద్ధాంతానికి వచ్చినటువంటి మనము ఏ పద్ధతి ఉంటే ఈ అచల సిద్ధాంతాన్ని అందుకో అందుకుంటామో ఆ విషయాన్ని గురించి మీకు వివరిస్తా. ముందుగా నిత్యము అనిత్యము వివేక జ్ఞానము అని చెప్పి పెద్దలు నాలుగు సాధనలు మనకు నిర్ణయించినారు. నిత్యానిత్య వివేక జ్ఞానము, ఇహమూర్త ఫలభోగ విరాగము, సమాధి షట్క సంపత్తి, ముముక్షత్వం నాలుగు సాధనలు. ఈ నాలుగు సాధనలు ప్రతి ఒక్క శిష్యులు తమ తమ గురువుల దగ్గర వెళ్ళి గురుముఖతైన గంతవ్య శతకోటి గ్రంథకిం ప్రయోజనం అన్నట్లు ప్రతి ఒక్కరు కూడా తమ గురువులను ఆశ్రయించి తమ గురువు దగ్గర ఇటువంటి సాధనలను అవగాహన చేసుకొని ఆ సాధనను అంతఃకరణ చతుష్టాయమందు నిలుపుకొని ఆ పద్ధతిగా మనం నడవడిక నడిచినప్పుడు ఈ అచల సిద్ధాంతానికి సరిపోతుందని చెప్పి పెద్దల నిర్ణయము. మరి మా పరంపర గురువులైనటువంటి హనుమంతరాజు గారు అంటారు, పూజలు బహుజేయగానే పుణ్యులైనారా, మీరు పూజ చేసే గురుని మహిమ పొడిచి కన్నారన్న ఒక తత్వగీతలో ఆయన విచరిస్తారు. అయితే మనం ప్రతినిత్యము పూజ చేస్తున్నాము, గురువు గారికి పాదాభివందనము చేస్తున్నాము, ద్వాదశ నమస్కారాలు చేస్తున్నాము. అయితే ఆ గురు యొక్క ఆ గురుని యొక్క మర్మ ధర్మాలను మనం తెలుసుకున్న వాళ్ళమా కారా అని తమ అంతఃకరణం తామే ఇది నిర్ణయించుకోవాలి. ఎప్పుడైతే తరువన ధనములు గురువులకు వినయముగా దారపోసినప్పుడు ఎవరికి ఈ బోధ, దీని గురించి కూడా గురువు గారి దగ్గర మంచిగా విచారించి ఈ జన్మనందు మేల్కొని మరి జన్మ రానట్టు వంటి స్థితిని మనము మరి జన్మ రానటువంటి స్థితిని కలగజేసుకోవాలని చెప్పి నేను తెలియజేస్తూ ఇంతటితో నా ఉపన్యాసాన్ని ముగి విరమిస్తున్నాను. జై శ్రీ సద్గురు బ్రహ్మరాజుకి జై.
వందన సమర్పణ మన.